Hi hello, Star News Telugu channel కి welcome. నా అన్వేషణ పేరుతో యూట్యూబ్ పాపులర్ అయిన Anvesh గత కొద్ది కాలంగా వివాదంలో చిక్కుకున్న విషయం అయితే తెలిసిందే. హిందూ దేవతల పైన అసభ్యకర రీతిలో మాట్లాడాడని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఇక దీనిపైన సోషల్ మీడియాలో అతడికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున పోస్టులు కూడా పెడుతున్నారు. అతన్ని ఇన్స్టాగ్రామ్ లో అన్ఫాలో కూడా చేయడంతో యూట్యూబ్ ఛానల్ కూడా బాయ్కాట్ చేయాలని కూడా పిలుపునిస్తున్నారు. మరి అయితే ఈ క్రమంలో ఇతడి పైన ఏపీ, తెలంగాణలో ఇప్పటికే 2 కేసులు అయితే నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో Anvesh పైన సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు ఉక్రెయిన్ కు చెందిన హిందూ మహిళ లిదియా లక్ష్మి. అతడిని కన్వర్టెడ్ క్రిస్టియన్స్ గొర్రెగా అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. అప్పుడు అతడు ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నాడో తనకి కూడా తెలుసని Anvesh పతనం మొదలైందని కూడా మండిపడ్డారు. కేవలం భగవద్గీత చదివినంత మాత్రాన నువ్వు సనాతన హిందువు అయిపోవు, ఎందుకంటే నువ్వు దేవతలను అలాగే గురువులను, రాముడి భార్య సీతమ్మను కూడా అవమానించావు, చాలా తప్పులు కూడా చేశావు, ప్రతిరోజు బూతులతో అసభ్యకరమైన భాష మాట్లాడుతున్నావు, ప్రతి సామాన్య పౌరుడిని కూడా తిడుతున్నావు, తక్కువ చేసి మాట్లాడుతున్నావు, సనాతన హిందుత్వాన్ని కూడా తిడుతూ సనాతన హిందువు కాలేవు, నువ్వు ఒక కొండ వెర్రి గొర్రె అంటూ కన్వర్టెడ్ క్రిస్టియన్ గొర్రె అని నీ గురించి ప్రతి ఒక్క విషయం కూడా నాకు తెలుసు, నీ బ్యాక్గ్రౌండ్ గురించి, నువ్వు విదేశాల్లో ఏం చేస్తున్నావో ప్రతి విషయం కూడా నాకు తెలుసు, నువ్వు ఇప్పుడు థాయిలాండ్ లో కూడా ఉన్నావుగా, ఇక్కడ కూడా నువ్వు ఏం చేస్తున్నావో నాకు అన్నీ తెలుసు, నిన్ను భారత్ కు తీసుకురావడానికి ఒక పద్ధతి అయితే ఉంది, అలాగే ప్రభుత్వం కూడా తీసుకొస్తుంది, అది జరిగేలా మేమైతే చేస్తాం, నీకు వ్యతిరేకంగా ధర్మం ఎలా తన ధర్మం నిర్వహిస్తుందో నువ్వు కూడా చూస్తావంటూ, ఇంతేకాకుండా నోటికి వచ్చింది మాట్లాడుతూ భగవద్గీత చదివి నేను సనాతని అని చెప్పుకోకు, అలా చేసినంత మాత్రాన అది నిన్ను నీ బుర్రను పవిత్రం చెయ్యలేదు, నువ్వు ఎన్ని క్షమాపణలు చెప్పినా అవేవి నిన్ను కూడా రక్షించలేవు, చట్టం ప్రకారం నీకైతే శిక్ష తప్పదు, ఇక ఇప్పటి నుంచి నీ పతనం కూడా మొదలైంది, ఇక ఇదేనా ఫైనల్ వార్నింగ్ అంటూ లిదియా లక్ష్మి అయితే ఇక్కడైతే అనడం కూడా జరిగింది. ఉక్రెయిన్ లో చెర్నోబిల్ ప్రాంతానికి చెందిన వారు. అయితే ప్రస్తుతం ఆమె థాయిలాండ్ లో ఉన్న ఉక్రెయిన్ రాయబార కార్యాలయంలోనే అయితే పనిచేస్తున్నారు. అయితే కొన్నేళ్ల క్రితం భారత్ వచ్చిన ఈమె హిందూ మతం పట్ల ఆకర్షితులైంది. అయితే అనంతరం Indians counselling for culture relation అంటే ICCR scholarship తో దాదాపుగా 7 ఏళ్లు భారత్ లో అయితే చదివారు. మరి భారత సాంప్రదాయ కళలు, సంస్కృతి, సనాతన ధర్మం గురించి లోతుగా కూడా నేర్చుకున్నారు. ముఖ్యంగా భగవద్గీత తన జీవితం పైన చాలా ప్రభావం చూపించింది అని కూడా గతంలో అయితే లిదియా లక్ష్మి అయితే వెల్లడించారు. ఇక భగవద్గీత, అల్లూరి సీతారామరాజు ప్రేరణతో తాను ఉక్రెయిన్ ఆర్మీలో చేరినట్టుగా కూడా ఆమె అయితే తెలిపారు. ఇక తాళ్లపాక అన్నమాచార్య, భక్త కన్నప్ప, భక్త ప్రహ్లాద, తరిగొండ వెంగమాంబ వంటి మహానుభావుల బోధనలు తనను భగవంతుడికి దగ్గరగా తీసుకెళ్లాలని కూడా చెప్పారు. అయితే ఉక్రెయిన్ యుద్ధంలో గాయం తర్వాత లిదియా లక్ష్మి థాయిలాండ్ లోని ఉక్రెయిన్ ఎంబసీలో అయితే డెస్క్ జాబ్ బదిలీ అయితే అయ్యారు. మరి ప్రస్తుతం స్థానిక యాంత్రాంగాలతో కూడా కలిసి పురాతన శివలింగాలు ఆలయాలపైన లిదియా లక్ష్మి పరిశోధనలు కూడా చేస్తున్నారు. పురాతన ఆలయాలకు పునర్వైభవం తీసుకురావాలని కూడా ప్రయత్నిస్తున్నారు. మరి ఇక ఈవిడ గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచి పూజారులను కూడా పిలిపించి అక్కడ ఆలయాలలో ప్రత్యేక పూజలు కూడా జరిపించారు. అంతేకాకుండా శ్రీ శారదా పీఠం, శృంగేరి కర్ణాటక పీఠాల పూజారులను కూడా పిలిపించి థాయిలాండ్ లో పూజలతో పాటు వినాయక చవితి, నవరాత్రి వేడుకలు కూడా జరిపించారు. అయితే ప్రస్తుతం లిదియా లక్ష్మి పురాతన శివలింగాల పైన మాత్రం పరిశోధనలు అయితే చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.